ANDHRANEWS ప్రేక్షకులకు నమస్కారం. ప్రధాన వార్తలు.
రాష్ట్ర ప్రభుత్వం అమరావతిలో నిర్వహిస్తున్న నాలుగో కలెక్టర్ల సదస్సులో కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా పాల్గొన్నారు. సోమవారం కాకినాడ కలెక్టరేట్ నుంచి ఆయన, ట్రైనీ కలెక్టర్ మానీషాతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా స్థాయిలో ప్రభుత్వం చేపడుతున్న ప్రాధాన్య కార్యక్రమాల అమలు తీరును సమీక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై అన్ని జిల్లాల కలెక్టర్లకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో సీపీఓ పి. త్రినాథ్, ఏపీఎంఎస్ఐడిసి ఈఈసిహెచ్. రత్నరాజు, ఏడీ సర్వే కె. శ్రీనివాసు తదితర అధికారులు పాల్గొన్నారు.
సమాజం వల్ల పైకి వచ్చిన వ్యక్తి తిరిగి సమాజానికి ఇచ్చే బాధ్యత కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మీరు ఉన్నారు కలెక్టర్. మీరందరూ ఎక్కడ కలెక్టర్స్ అయ్యారు? That is only tax payers money. నేనున్నాను, చదువుకున్నాను, ఎక్కడ చదువుకున్నాను? Government school.